నమస్కారం ఫ్రెండ్స్. సో ఏంది అంటే నా యొక్క ఏది నా ఇంటెన్షన్ ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క ఎమ్మెల్యే టికెట్లని అనౌన్స్ చేయడానికి ఏమీ అబ్జెక్షన్ అనేది నా క్వశ్చన్. ఓకే, కొన్ని కాంట్రవర్సీ ఉన్న నియోజకవర్గాల్లో ఏది ఆ యొక్క ఇద్దరు ముగ్గురు ఆ టికెట్ ఆశిస్తున్నప్పుడు అందులో ఎవరికి ప్రజల్లో ఎక్కువ ఆదరణ ఉంది అనేది ఆ యొక్క గ్రౌండ్ సర్వేలు తెప్పించుకొని ఎవరికి మంచి పేరు ఉంది అక్కడ, ఎక్క ఎవరికి ప్రజల్లో ఆదరణ ఉంది, ప్రజలు ఎవరు వస్తే వాళ్ళకి సరైన ప్రతినిధిగా వాళ్ళని రిప్రజెంట్ చేస్తాడు అనేది సర్వేలు చేయించుకొని ఆ సర్వేల ఆధారంగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో అంత పలుకుబడి అంత పలుకుబడి ఉన్న can candidate కులానికి, మతానికి, ఈ యొక్క లింగ లింగ విభేదానికి, జెండర్ ఇవన్నీ చూడకుండా అక్కడ నిజంగా ప్రజల్లో ఆదరణ ఉన్నటువంటి వ్యక్తికి నిత్యం ప్రజల లోపల ఉంటూ అట్లాంటి వ్యక్తిని సర్వేల ఆధారంగా ఇది వాళ్ళని గుర్తించి కాంగ్రెస్ పార్టీలో ఉంటే సంతోషం, లేకపోతే బయట నుంచి బయట ఇండిపెండెంట్గా ఉన్నా లేకపోతే వేరే పార్టీలు ఉన్నా తీసుకొచ్చైనా వాళ్ళకి వాళ్ళ కాంగ్రెస్లో ఉంటారు, గెలిచినాక కూడా ఒక కమిట్మెంట్ తోటి ఉంటారు, ప్రజలకు సేవే లక్ష్యంగా ఉంటారు అన్న వాళ్ళని తీసుకొచ్చి అయినా టికెట్ ఇవ్వడంలో తప్పు లేదు. ఓకే, కానీ కొంతమంది ఆల్రెడీ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఒక అరవై నుంచి డెబ్బై వరకు ఏది ఇద్దరు ముగ్గురు ఆశిస్తున్నప్పుడు అది కాంట్రవర్సీ ఉన్నప్పుడు ఒకరికి టికెట్ అనౌన్స్ చేస్తే ఇంకా వేరే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఓట్లు వేయకుండా చేయొచ్చు. కాబట్టి ఆ మిగతా అసంతృప్తులని కన్విన్సింగ్ చేసి వాళ్ళని ఒప్పించి వాళ్ళకి రేపు ప్రభుత్వం వస్తే నామినేటెడ్ పదవో లేకపోతే ఎమ్మెల్సీయో రాజ్యసభనో ఇంకోటో ఇస్తామో అని, లేకపోతే ఎంపీయో ఏదో ఒకటి ఇస్తామని చెప్పి వాళ్ళని కన్విన్సింగ్ చేసి ఆ యొక్క అది కొంచెం టైం పడుతుండొచ్చు. అట్లా ఒక డెబ్బై దాకా ఉన్నాయి. కానీ దాదాపు అరౌండ్ యాభై నియోజకవర్గాల్లో అయితే ఆడ కాంపిటీషన్ లేరు. ప్లస్ వాళ్ళు హార్డ్ కోర్ కాంగ్రెస్ వాది, వాళ్ళు లక్ష కోట్లు ఇచ్చినా పైసలు ఇచ్చినా కాంగ్రెస్ను వీడరు. ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ను పట్టుకుంటున్న పట్టుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు. హార్డ్ కోర్ కాంగ్రెస్ వాదులు, మంచి గెలిచే అవకాశం ఉన్న వ్యక్తులు. వాళ్ళ లిస్టు ఫస్ట్ లిస్ట్ అయితే అనౌన్స్ చేయొచ్చు కదా. అఫీషియల్గా అనౌన్స్ చేస్తే వాళ్ళు డబ్బులు ఇది అక్క ఇక్కట్ట చేసుకుంటారు, అక్యుములేట్ చేసుకుంటారు. అంటే ఒక ఇది అఫీషియల్గా క్యాండిడేట్ అనౌన్స్ చేస్తే వాళ్ళు ఎన్నికలకు కావాల్సిన ప్రిపేర్ అవుతారు, ఇంకా ఎక్కువ ఉధృతంగా క్యాంపెయిన్ చేయగలుగుతారు. సో అట్లాంటిది ఒక అరౌండ్ యాభై మంది వాళ్ళు కంపల్సరీగా వాళ్ళకే టికెట్ ఇవ్వడం జరుగు ఇవ్వాల్సి వస్తుంది, ఇవ్వాలి. సో వాళ్ళు సరైన అభ్యర్థులు. అట్లాంటి వాళ్ళు ఒక యాభై మంది ఉన్నారు. ఫస్ట్ లిస్ట్ అయితే అనౌన్స్ చేయి, సెకండ్ లిస్ట్ మీద వర్క్ వర్కౌట్ చేద్దు. కానీ సో ఆ విధంగా నేను గమనించిన పేర్లను మీకు చెప్తా. సో ఇది నే <coughs> ఇది నేను కాంగ్రెస్ ఏఐసిసి లెవెల్లో కానీ టీపీసీసీ లెవెల్లో కానీ కాంగ్రెస్ అధిష్టానంకి, అదే ఎవరైతే నిర్ణయం తీసుకునే పొజిషన్ ఉంటారో వాళ్ళకి, అటనే వర్కింగ్ కమిటీలకి I'm requesting. Okay, ఇది please announce the candidates for M L A elections for in Telangana. So ఆ విధంగా నేను గమనించిన పేర్లు చెప్తా. సో ఏమంటున్నా, కాంగ్రెస్ అధిష్టానం మొదటి లిస్ట్ మొదటి లిస్టు కింద ఈ కింది అభ్యర్థులను ప్రకటించడానికి మీకున్న అభ్యంతరాలు ఏమిటో చెప్పగలరా? దయచేసి ఇమ్మీడియట్గా అనౌన్స్ చేయండి. వాళ్ళు ఇంకా ఎక్కువ కష్టపడతారు. వీళ్ళు హార్డ్ కోర్ కాంగ్రెస్ వాదులు, పార్టీలు మారరు, పైసలకు అమ్ముడుపోరు. సో అట్లాంటి వాళ్ళ పేర్లు నేను చదువుతా. సో ఇది నేను చెప్పింది మేక్ సెన్స్ లేదో చూడండి. తర్వాత ఇది ఈ చూసి కాంగ్రెస్ అధిష్టానం please take the actions, okay, announce చేయండి. మొదటి లిస్ట్ అనౌన్స్ చేయండి, సెకండ్ లిస్ట్ మీద వర్కౌట్ చేయండి. ఆ విధంగా కాంట్రవర్సీ లేనటువంటి సరైన అభ్యర్థులైనటువంటి ఈ క్యాండిడేట్లు వీళ్ళ దగ్గర అఫీషియల్గా రేపు గెలిచినాక పార్టీ మారను అని ఏదైనా సంతకం తీసుకోండి బాండ్ పేపర్ మీద. సో ఆ విధంగా అది అది బెటరు. మారరు కానీ అయినా సంతకం తీసుకోండి. సో ఆ విధంగా, ఎందుకంటే ఆ విధంగా చేసినప్పుడు రేపు కోర్టుకు పోయినా చెల్లుతుంది. ఒకవేళ పార్టీ మారాల్సి వస్తే దానికి కండిషన్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. సో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలకు తీసుకోరు పార్టీ మారిన వాళ్ళని. తర్వాత ఇది మళ్ళీ నువ్వు పార్టీ మారితే కంపల్సరీ రాజీనామా చేయాలి, మళ్ళీ ఎన్నికలకు పోవాలి, ఇట్లాంటి కొన్ని కండిషన్స్ పెట్టి సో వాళ్ళ దగ్గర బాండ్ పేపర్ సైన్ తీసుకొని ఈ మొదటి లిస్టును అనౌన్స్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా కాంట్రవర్సీ ఉన్న దగ్గర ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్లు ఉన్న దగ్గర వాళ్ళతో మాట్లాడి అసంతృప్తులను బుజ్జగించి ఆ సెకండ్ లిస్ట్ కూడా తొందరగా తీసుకురావడానికి ట్రై చేయమని I'm requesting కాంగ్రెస్ అధిష్టానం at A I C C level as well as at T P C C level and working committees as well. Okay, so ఆ క్రమంలో లిస్ట్ చదువుతున్నా. ఇది అందోల్ ఎస్సీ నియోజకవర్గం దామోదర రాజ నరసింహ గారు, నాకు తెలిసి ఆడ ఇంకా వేరే లేనే లేదు మనకు ఆప్షన్. తర్వాత సంగారెడ్డి తూర్పు జయప్రకాష్ రెడ్డి లేదా జగ్గారెడ్డి. తర్వాత ఆదిలాబాద్ గండ్రం సుజాత. తర్వాత కోరుట్ల జవ్వా జువ్వాడి నరసింగరావు. తర్వాత జగిత్యాల ఎమ్మెల్సీ జీవ తాటిపర్తి జీవన్ రెడ్డి గారు. తర్వాత ధర్మపురి ఎస్సీ నియోజకవర్గం అడ్లూరి లక్ష్మణ కుమార్. తర్వాత రామగుండం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. తర్వాత మంథని దుద్దిల్ల శ్రీధర్ బాబు. తర్వాత వేములవాడ ఆది శ్రీనివాస్. తర్వాత మానకొండూరు ఎస్సీ నియోజకవర్గం డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు. తర్వాత హుస్నాబాద్ ప్రవీణ్ రెడ్డి అలుగు. తర్వాత కామారెడ్డి షబీర్ అలీ షబీర్ అలీ గారు. తర్వాత నిజామాబాద్ రూరల్ రేకులపల్లి భూపతి రెడ్డి గారు. తర్వాత ముషీరాబాద్ అనిల్ కుమార్ యాదవ్. ఓకే, తర్వాత ఖైరతాబాద్ పి విజయారెడ్డి గారు. తర్వాత జూబ్లీ హిల్స్ విష్ణువర్ధన్ రెడ్డి గారు. తర్వాత నాంపల్లి ఫిరోజ్ ఖాన్ గారు. ఇబ్రహీంపట్నం మల్రెడ్డి రంగారెడ్డి గారు.
పరిగి టి రామ్మోహన్ రెడ్డి గారు. తర్వాత వికారాబాద్ ఎస్సీ నియోజకవర్గం జి ప్రసాద్ కుమార్, గడ్డం ప్రసాద్ కుమార్ గారు. తాండూరు కాల్వ సుజాత గారు. తర్వాత జడ్చర్ల అనిరుద్ధ్ రెడ్డి గారు. దేవరకద్ర జి మధుసూదన్ రెడ్డి గారు. అలంపూర్ ఎస్సీ నియోజకవర్గం ఎస్ఏ సంపత్ గారు, సంపత్ కుమార్. అచ్చంపేట ఎస్సీ నియోజకవర్గం డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారు. తర్వాత దేవరకొండ బాలు నాయక్ నెనావత్ గారు. తర్వాత నాగార్జున సాగర్ రఘువీర్ కుందూరు గారు లేదా రఘువీ జానారెడ్డి కుందూరు గారు, జానారెడ్డి గారు. మిర్యాలగూడ బత్తుల లక్ష్మారెడ్డి గారు. తర్వాత హుజూరు నగర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. తర్వాత కోదాడ ఉత్తమ్ పద్మావతి గారు. సూర్యాపేట దామోదర్ రెడ్డి గారు దామోదర్ రెడ్డి గారు. నల్గొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. తుంగతుర్తి ఎస్సీ నియోజకవర్గం అద్దంకి దయాకర్ గారు. తర్వాత ఆలేరు బీర్ల ఐలన్న, డోర్నకల్ జాటోత్ రామచంద్ర నాయక్ గారు. నర్సంపేట దొంతి మాధవరెడ్డి గారు. పరకాల కొండా మురళి గారు లేదా కొండా సుస్మితా పటేల్ గారు. తర్వాత వరంగల్ ఈస్ట్ కొండా సురేఖమ్మ, వర్ధన్నపేట ఎస్సీ నియోజకవర్గం నమిండ్ల శ్రీనివాస్ గారు. భూపాలపల్లి గండ్ర సత్యనారాయణ గారు. తర్వాత ములుగు ఎస్టీ రిజర్వ్డ్ ఎస్టీ నియోజకవర్గం ధనసరి అనసూయ గారు లేదా సీతక్క గారు. మధిర ఎస్సీ నియోజకవర్గం బట్టి విక్రమ్ మల్లు భట్టి విక్రమార్క గారు. తర్వాత భద్రాచలం ఎస్టీ నియోజకవర్గం పోడెం వీరయ్య గారు. హుజూరాబాద్ పొన్నం ప్రభాకర్ గారు. తర్వాత ఆర్మూర్ ఇరవర్తి అనిల్ గారు. బాల్కొండ ముత్యాల సునీల్ బ్రదర్. తర్వాత మల్కాజ్గిరి నందికంటి శ్రీధర్ గారు. తర్వాత వరంగల్ వెస్ట్ నాయిని రాజేందర్ గారు. తర్వాత పటాన్ చెరువు కాటా శ్రీనివాస్ గౌడ్ బ్రదర్. తర్వాత బెల్లంపల్లి ఎస్సీ రిజర్వ్ ఎస్సీ నియోజకవర్గం గడ్డం వినోద్ గారు. సిర్పూర్ రావి శ్రీనివాస్ గారు. మంచిర్యాల కొక్కిరా కొక్కిలార కొక్కిరాల సురేఖ మేడం. తర్వాత సనత్ నగర్ మర్రి ఆదిత్యారెడ్డి గారు. కొడంగల్ రేవంత్ రెడ్డి గారు. ఇవి యాభై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఈ నియోజకవర్గాల్లో క్యాండిడేట్లు అనౌన్స్ చేయమని మొదటి లిస్టుగా, మిగతా నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో మిగిలిన ఏది ఒక డెబ్బై డెబ్బై ఐదు మిగతా వాటిలలో వర్క్ చేయండి, అక్కడ ఉన్నటువంటి అసంతృప్తులను బుజ్జగించి చేయండి. కానీ ఈ లిస్ట్లో మాత్రం అక్కడ వేరే ఆల్టర్నేటివ్ ఏం లేదు. ప్లస్ వాళ్ళ హార్డ్ కోర్ కాంగ్రెస్ వాదులు వాళ్ళ దగ్గర సంతకం పెట్టించుకొని మొదటి లిస్టు చేస్తే వాళ్ళు ఇంకా డబ్బులు జమ చేసుకుంటారు, ఇంకా ఉధృతంగా కాంగ్ ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేయగలుగుతారు. కెసిఆర్ యొక్క ఫెయిల్యూర్స్ కానీ, బీఆర్ఎస్ బీజేపీ యొక్క దోస్తీ కానీ, వాళ్ళ యొక్క అక్రమాలు కానీ, వాళ్ళ దో దోపిడీ కానీ ప్రజలకు అర్థమయ్యేట్టు చెప్తారు. అట్లనే కాంగ్రెస్ గతంలో ఏం చేసింది, మళ్ళీ వస్తే ఏం చేస్తుంది, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పి కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కష్టపడతారు. కాబట్టి రేపనంగా వారం అనంగా టికెట్లు అనౌన్స్ చేస్తా అంటే ఆల్రెడీ ఆ యొక్క పుణ్యకాలం దాటిపోతుంది. ఆల్రెడీ బీఆర్ఎస్ఎల్ యొక్క ప్రచారం స్టార్ట్ చేసారు కాబట్టి I'm requesting I'm requesting Congress అధిష్టానానికి మొదటి లిస్టు ఫస్ట్ అనౌన్స్ చేయండి, ఎంత తొందర అయితే అంత తొందరగా. ఓకే.